అందరికీ నమస్తే, good morning, happy Bhogi, welcome to Sakshi Today. ఈరోజు వార్తలను విశ్లేషిస్తే సాక్షిలో ప్రధానంగా బడి అలజడి అంటూ ఒక కథనం ప్రచురించబడింది. ఎన్రోల్మెంట్లో దిగజారిపోయిన బడులు, చంద్రబాబు పాలనలో 17,99,876 మంది విద్యార్థులు చదువుకు దూరం. వైఎస్ జగన్ ప్రభుత్వంలో చివరి ఏడాది మొత్తం 87,41,885 మంది విద్యార్థులు ఉంటే చంద్రబాబు హయాంలో ప్రస్తుత విద్యా సంవత్సరంలో ఆ సంఖ్య 69,42,009కి పడిపోయినటువంటి వైనం. 2023-24 ప్రభుత్వ పాఠశాలలో 41,75,600 మంది స్టూడెంట్స్ ఉంటే బాబు పాలనలో 33,79,835కు తగ్గినటువంటి విద్యార్థులు. ఒక్క ప్రభుత్వ పాఠశాలల్లోనే 7,95,765 మంది తగ్గిపోయినటువంటి వైనం. రాష్ట్రంలో భారీగా పెరిగినటువంటి డ్రాప్అవుట్స్, జీఆర్ పతనం అంటూ ఒక కథనాన్ని వచ్చేసి ఆ కథనంతో పాటుగా దానికి సంబంధించినటువంటి సోర్స్ ఏంట్రా అంటే యూడైజ్ అని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మానవ వనరుల శాఖ ఇచ్చేటువంటి యూడైజ్ అని చెప్పేసి ఆ డేటాని అప్పట్లో ఎంతమంది ఉన్నారు, ఇప్పట్లో ఎంతమంది ఉన్నారు అంటూ ఒక స్పష్టంగా ఆధారాలతో సహా ఒక కథనం అనేది వచ్చింది. అధికారంలోకి రాగానే, ఇవాళ అధికారంలోకి రాగానే కాదు, అధికారంలోకి రాకముందు కూడా నారా లోకేష్ అనే ఒక వ్యక్తి ఎలాంటి ఆధారాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాం కంటే కూడా ప్రభుత్వ బడుల్లో స్కూల్లో పిల్లలు పెరిగితే దానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటాలు సాక్ష్యమైతే ఎలాంటి ఆధారాలు లేకుండా స్కూల్లో పిల్లలు తగ్గిపోయారు, అందరూ బడులు మానేశారని పచ్చి అబద్ధాలు మాట్లాడినటువంటి ఈ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. కానీ నిజంగా వాళ్ళ ప్రభుత్వ హయాంలో నాడు నాడు నేడుని గాలికి వదిలేశారు. అమ్మఒడి ఎట్లా పోయిందో తెలియదు, ఎంతమందికి ఇచ్చారో తెలియదు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఏదైతే మెయింటెనెన్స్ను కూడా గాలికి వదిలేశారు. మెయింటెనెన్స్ను కూడా గాలికి వదిలేసి ప్రభుత్వ విద్యను నిర్వీర్యం చేయడం, కార్పొరేట్ విద్య కొమ్ము కాసే విధంగా ముందుకు సాగుతుండడంతో ఈరోజు ప్రభుత్వ బడుల్లో 7,95,765 మంది స్టూడెంట్స్ కేవలం వీళ్ళ రెండేళ్ల పాలనలో 7,95,000 అంటే దాదాపుగా 8 లక్షల మంది స్టూడెంట్స్ ప్రభుత్వ బడుల నుంచి డ్రాప్అవుట్స్ అయిపోయారు. ఇదా నారా లోకేష్ నీ పనితీరు? ఇదా నారా లోకేష్ రోజు డబ్బాలు కొట్టుకోవడం? ఇదా నారా లోకేష్ డబ్బులు ఇచ్చి పెయిడ్ ఆర్టికల్స్ రాయించుకోవడం? ఇదా నారా లోకేష్ డబ్బులు ఇచ్చి మ్యాగజైన్ల మీద ఫోటోలు వేయించుకోవడం? ఇదా పనితీరు? ఇలా పనితీరు అధపాతాళంలో, పబ్లిసిటీ మాత్రం ఆకాశంలో. ఎందుకు నారా లోకేష్ నీ శాఖలో నువ్వు పొడచలేవు, కానీ సకల శాఖలని విధ్వంసం చేయడం కోసం ముందుకు వచ్చినటువంటి సకల శాఖ ఏదైతే సకల శాఖ విధ్వంస మంత్రి తమరు ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతారు తప్పిస్తే పుడిచేది ఏమీ లేదు అనడానికి ఉదాహరణే ప్రభుత్వ విద్య స్కూల్స్ నిర్వీర్యమైపోతున్నాయని యూడైస్ తెలిపినటువంటి డేటా.
ఉద్యోగులకు పండగ ఏది? ఒక డిఏ నిలుపుదల విడుదల చేసినట్టుగా చంద్రబాబు సర్కారు హడావిడి, పోలీసులకు ఒక సరెండర్ లీవ్ ఇచ్చినట్టుగా, ఒక సరెండర్ లీవ్ బకాయి ఇచ్చినట్టుగా ప్రచారం. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క ఉద్యోగ ఖాతాలో కూడా పైసా కూడా పడలేదు. సీఎం చంద్రబాబు వంచనపై ఉద్యోగ వర్గాల్లో తీవ్ర ఆగ్రహం. సంక్రాంతికి తీపి కబురు అంటూ దానికి ఎగనామం. 4 డిఏలు పెండింగ్లో ఉంటే ఒక దినాన్ని 3 విడతల్లో ఇస్తామని 3 నెలల క్రితం చంద్రబాబు ప్రకటన. అందులో ఒకటి ఇప్పుడు పండగ కానుకట, అది పడలేదని ఉద్యోగుల గగ్గోలు. పోలీసులకు బకాయి ఉన్న 2 సరెండర్ లీవుల్లో ఒకటి ఇచ్చామని గొప్పలు, తమ ఖాతాల్లో జమ కాలేదన్న పోలీసులు. ఉద్యోగులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నిటికీ బాబు తూట్లు. ఐఆర్పీఆర్సీ వాగ్దానాలని బుట్టదాఖలు. 5 ఏళ్లలో 11 డిఏలు ఇచ్చినటువంటి వైఎస్ జగన్ ప్రభుత్వం చంద్రబాబు హయాంలో డిఏల కోసం పడిగాపులు. మొత్తం బకాయిలు సుమారుగా 35,000 కోట్లు. చంద్రబాబు నాయుడు గారు ఎంత దుర్మార్గమైన వ్యక్తి, తెలుగుదేశం పార్టీ ఎంత దుర్మార్గం అనడానికి ఉద్యోగులకు వాళ్ళు చేసే మోసం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 2019 దిగిపోయే ముందు 2 డిఏలు పెండింగ్ పెట్టిపోయాడు. 2 డిఏలు పెండింగ్ పోతే ఆయన పెండింగ్ పెట్టిపోయిన 2 డిఏల్లో ఒక డిఏని జగన్మోహన్ రెడ్డి గారు సర్కార్ ఇచ్చింది. ఒక డిఏని జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఇవ్వడమే కాకుండా దిగిపోయే టయానికి ఆయన మొత్తం ఆయన ఇవ్వాల్సినటువంటి 10 డిఏలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిపోయారు. చంద్రబాబు నాయుడు గారు పెండింగ్ పెట్టిపోయినటువంటి 2 డిఏల్లో ఒక డిఏను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అధికారంలోకి వచ్చిందే తడవుగా పిఆర్సీ కమిషన్ వేసి అదేవిధంగా 27% ఐఆర్ ఇచ్చాడు. కరోనా లాంటి కష్టకాలం రావడంతో ఫిట్మెంట్లో ఏదైతే తక్కువ చేయడం జరిగింది. దాంతో ఉద్యోగుల్ని రెచ్చగొట్టినటువంటి 1వ తారీఖుగా జీతాలు ఇస్తా, ఇలా ఉద్యోగుల్ని రెచ్చగొట్టి మీకు ఐఆర్సీ ఇస్తా, మెరుగైన ఐఆర్ ఇస్తా, మెరుగైన పిఆర్సీ ఇస్తా, డిఎల్ పెంచుతా అని చెప్పేసి తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ఉద్యోగులందరి చేత ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకి డిఎల్కి దిక్కులేదు. ప్రచారం ప్రహసనం బాగుంది, వాస్తవంలో ఉద్యోగుల ఖాతాల్లో డబ్బులు పడట్లేదు. ప్రచార ప్రహసనం కోసం ఏదైతే పెద్ద స్థాయిలో ప్రచారానికి డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 2019 మేలో ఎక్కితే జూన్ జూలైలోనే ఆయన ఐఆర్ ఇవ్వడం జరిగింది. మరి 2 ఏళ్ళైనా ఈ రోజు వరకు ఐఆర్కి దిక్కులేదు. ఉద్యోగులకి ఇది నిజంగా గొంతు కోయడమే ఉద్యోగుల గొంతు. పిఆర్సీ కమిషన్ మేము వేసిపోతే ఆ కమిషన్ కూడా రద్దు చేశారు. పిఆర్సీ కమిషన్ ఊసే లేదు, ఐఆర్కి దిక్కు లేదు. ఒకవైపు డిఎల్ పెండింగ్, ఒకవైపు సరెండర్ లీవులు పెండింగ్, ఇలా ఉద్యోగులని నానా రకాలుగా దాదాపుగా ఉద్యోగుల కోసం 35,000 కోట్ల రూపాయల బకాయిలు ఈ ప్రభుత్వం పడిందంటే నిజంగా ఉద్యోగుల్ని ఎంతలా మోసం చేసి వచ్చారు వీళ్ళు. ఈరోజు ఉద్యోగులకి ఎన్ని తప్పుడు ప్రచారాలు చెప్పొచ్చారు, ఈరోజు ఉద్యోగులకి ఎలా వెన్నుపోటు పొడుస్తున్నారు అనడానికి ఇదొక పరాకాష్ట, ఇదొక నిదర్శనం. Thank you. బాబు సంక్రాంతి బాదుడు. పండగ పూట ప్రజలపై చంద్రబాబు సర్కారు పన్నుల భారం, వాహనాల కొనుగోలుపై 10% రోడ్డు సెస్ మోత, వాహనదారులపై ఏటా 1500 కోట్ల భారం, కేంద్రం జీఎస్టీ రేటు తగ్గించినా జనం నడ్డి విరుస్తున్నటువంటి బాబు. మరోవైపు టీడీపీ మద్యం సిండికేట్పై వరాల జల్లు, బార్లపై 15% ఐఆర్ఈటీ రద్దు, ఖజానాపై ఏటా 350 కోట్ల గండి, అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి అధికారంలోకి రాగానే 20,135 కోట్ల రూపాయల బాదుడు.
నిజంగా చంద్రబాబు నాయుడు గారు 2024 ఎన్నికలకు ముందు ప్రతి సందర్భంలో మాట్లాడిన మాట కుమ్మి కుమ్మి బాదుడే బాదుడు అన్నాడు. ఆ రోజు ప్రజలకు అర్థం కాలేదు నిజంగా ఏంట్రా ఇది నిజంగానే అని. కానీ దానికి యాప్ట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ముందే హింట్ ఇచ్చేశారు, నేను అధికారంలోకి వస్తే కుమ్మి కుమ్మి బాదుడే బాదుడు చేస్తాను మిమ్మల్ని ఆయన ముందుగానే హింట్ ఇచ్చాడు. ప్రజలు తెలుసుకోలేకపోయారు పాపం. ఎందుకంటే ఆయన అధికారంలోకి రాగానే 20,135 కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీల రూపంలో ముక్కుపిండి వసూలు చేశాడు. అది అయిపోయిన తర్వాత రోడ్ల సెస్ కోసం అని చెప్పేసి, రోడ్ల నిర్మాణం కోసం అని చెప్పేసి రిజిస్ట్రేషన్ల మీద, భవనాల మీద, పెట్రోల్ మీద, డీజిల్ మీద, ఇలా ప్రతి దాని మీద ఒక సెస్ చేసి 1% సెస్ చేసి వాటి రేట్లు పెంచేశాడు. అక్కడ బాధుడు. నిన్న ఆన్లైన్ గేమింగ్లు, బెట్టింగులు, లాటరీలు ఇవి తీసుకొచ్చి ప్రజల్ని సర్వనాశనం చేయడం కోసం కంకణం కట్టుకున్నాడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మొన్న జిఎస్టీ వెసులుబాటులో భాగంగా 28% ఉన్నటువంటి వాహనాల రిజిస్ట్రేషన్, వాహనాలకి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ జిఎస్టీ 28% ఉన్నట్టు దాన్ని 18% తగ్గించారు. అంటే 10% వెసులుబాటు కల్పించింది కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ మీద. సో ఆ 10% వెసులుబాటు కేంద్ర ప్రభుత్వం కల్పిస్తే కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ 10% సెస్ రూపంలో వసూలు చేస్తా ఉన్నాడు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏమో జిఎస్టీ తగ్గించింది, వాహనదారులు ఏమో కొనుగోలుదారులు పెరుగుతున్నారు, వాహనదారులు హర్షం వ్యక్తం చేశారు, అన్ని రాష్ట్రాల్లో హ్యాపీగా ఉన్నారు. కానీ మన రాష్ట్రంలో మాత్రం కేంద్ర ప్రభుత్వం తగ్గించినటువంటి ఆ 10% జిఎస్టీని సెస్ రూపంలో వసూలు చేస్తూ ఏడాదికి 1500 కోట్ల రూపాయలు వినియోగదారులపై భారం పడేలా ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. ఇది కాదా బాదుడే బాదుడంటే? ఇది కాదా కుమ్మి కుమ్మి బాదుడే బాదుడంటే? ఇది కాదా గుద్ది గుద్ది బాదుడే బాదుడంటే? చంద్రబాబు నాయుడు నువ్వు వచ్చాక నిజంగా నిజమైన బాదుడు అంటే ఇదే అని చూపిస్తా ఉన్నావు చంద్రబాబు నాయుడు గారు. వినియోగదారుల చేతిలో నువ్వు చెల్లించక తప్పదు భారీ మూల్యం చంద్రబాబు నాయుడు. పల్లె మళ్ళీ మొదటికొచ్చింది. గ్రామాల్లో సంక్రాంతి సందడి అంతంత మాత్రమే. ఏ పంటకు గిట్టుబాటు ధర లేక తల్లడిల్లుతున్నటువంటి రైతులు, మరోవైపు బగ్గుమంటున్నటువంటి ఎరువులు, పురుగుల మందుల ధరలు, యూరియా కోసం వెళ్తే పర్లాంగు మేర బారులు తీరుతున్న అన్నదాతలు, జగన్ ఇచ్చినటువంటి ఏ ఒక్క పథకము లేదు, సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదు అంటున్నటువంటి అక్క చెల్లెమ్మలు, నిరుద్యోగులు సతమతం, పిల్లలను పెద్ద చదువులు చదివించలేక తల్లిదండ్రులు దిగాలు. ఇదంతా ఒక ఎత్తు అయితే రెండడుగులు వెనక్కి వెళ్ళినటువంటి అభివృద్ధి. ఆర్బీకేలు లేవు, స్కూళ్ళలో నాడు నేడు బంద్, సచివాలయాలు చితకల, ఇంతలో ఎంత మార్పు అంటూ సొంతోళ్లకు పండగకు వచ్చిన వారి ఆవేదన. గత జగన్ ప్రభుత్వమే మేలని గుర్తు చేస్తూ చర్చోపచర్చలు. నిజమేగా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పల్లెల్లో సంక్రాంతి వచ్చిందంటే ఏమి వినిపించేది తెలుసా? వాలంటీర్లు కనిపించేవాళ్ళు, సచివాలయాలు కలకల్లాడేవి, ఆర్బీకే సెంటర్లు కలకల్లాడేవి, పంట చేతికొచ్చి మద్దతు ధర అద్భుతంగా ఉండి రైతన్న కలకల్లాడేవాడు. అదేవిధంగా ప్రతి పథకం అంది అక్క చెల్లెమ్మ ఆర్థిక స్వావలంబన ఉండేది. మద్యం ఏరులై పారకుండా మద్యాన్ని కట్టడి చేయటం వల్ల పల్లెల్లో, పచ్చటి పల్లెల్లో బగ్గుమని ఫ్యాక్షన్ లేకుండా పల్లెల్లో అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. కానీ నేడేమైంది? సచివాలయ వ్యవస్థ నిర్వీర్యమైపోయింది, ఆర్బీకే వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. రైతన్నకి గిట్టుబాటు ధర లేక ఉరి తాళ్ళకి ఎండ్రిన్ సీసాలకి బలయ్యే పరిస్థితి వచ్చింది. ఇక చూస్తుంటే గ్రామాల్లో మద్యం ఏరులై పారుతా ఉంది. వెరసి ప్రతి గ్రామంలో కక్షలు, కార్పణ్యాలు, తగాదాలు, కొట్లాట్లు, మర్డర్లు ఇలాంటి పరిస్థితికి వచ్చేసింది. మహిళల భద్రత అనేది అసలు గాల్లో దీపం అయిపోయింది. ఇక చూసుకుంటే మహిళా సాధికారత, ఆర్థిక స్వావలంబన అనేది ఏ ఒక్క పథకం లేదు. ఆడబిడ్డ నిధులు లేవు, చేయూత లేదు, ఆశ్రయ లేదు, తోడు లేదు, వాహనమిత్ర లేదు, ఇలాంటివి ఏ పథకాలు లేకుండా చేస్తారు. మనీ సైకిల్, పల్లెల్లో తిరిగే మనీ సైకిల్ ఏదైతే ఉందో దాన్ని విధ్వంసం చేసి పడేశారు. కొనుగోలు శక్తి లేక ఈ పండక్కి కనీసం బట్టలు కూడా కొనుక్కోలేని పరిస్థితుల్లో చాలా కుటుంబాలు ఉండిపోయినాయి. కేవలం చంద్రబాబు నాయుడు గారు తన అనాలోచిత నిర్ణయాలతో ఆర్థిక చక్రాన్ని విధ్వంసం చేయటం వల్ల జరిగిన ఫలితం ఇది. పల్లెల్లో ఏ ఒక్కరూ ఈరోజు సుఖంగా లేరు. నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్లు ఇస్తా అన్నారు. అప్పుల క్యాలెండర్ వచ్చింది కానీ జాబ్ క్యాలెండర్ లేదు. నిరుద్యోగులు ఉద్యోగాలు లేక అల్లో లక్ష్మణ అంటూ తిరగాల్సినటువంటి పరిస్థితి. ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం, అసలు నిజంగా ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని చరిత్ర కని విని ఎరుగుండదు. అంతలా అన్ని వ్యవస్థల్ని విధ్వంసం చేస్తూ ఉన్నారు. అప్పుల్ని హై చేస్తున్నారు, ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, సంక్షేమం లేదు. కానీ కక్షలు కార్పణ్యాలు పెరిగినాయి, తగాదాలు పెరిగినాయి, మద్యం ఏరులై పారుతుంది, గంజాయితో యువత విశృంఖలత్వంగా తయారైంది, ఆన్లైన్ బెట్టింగులు, అదేవిధంగా లాటరీలు తీసుకొచ్చి కుటుంబాలను చిన్నాభిన్నం చేయడం కోసం ఈ ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇక పల్లె ఏం బాగుంటుంది? పల్లె మళ్ళీ మొదటికొచ్చింది. 10 అడుగులు ముందుకేసినటువంటి పల్లె, నాడు నేడు ద్వారా కలకల్లాడినటువంటి బళ్ళు, సచివాలయ వ్యవస్థ ద్వారా కలకల్లాడినటువంటి ఊర్లు, ఇవన్నీ కూడా ఈరోజు వెనక్కి వెళ్ళిపోతా ఉన్నాయి. నిజంగా పల్లెకి వెళ్తే నాడు నేడు చూసి అయ్యో నాడెంత బాగుంది, నేడెంత విధ్వంసం అయిపోయింది అని చెప్పేసి బాధపడే పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు సర్కార్ ఈరోజు పల్లెని తీసుకొచ్చింది.